హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ గాంధీ పార్క్ అయితే వచ్చాము. ఇదైతే మార్కెట్ దగ్గర ఉంది. గుంటూరులో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. చూసారంటే అసలు ఈ గాంధీ పార్క్ ఓపెన్ చేసిన కొత్తలో అయితే పెద్ద పెద్ద క్యూ లైన్లు ఉండేవి. ఇప్పుడైతే పెద్దగా క్యూ లైన్లు అయితే ఏమి లేవు. ఒక పది మంది ఉన్నారు అంతే. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇది లోపల ఎంట్రీ ఎంట్రీ ఇలా ఉంటుంది. ఆ వాటర్లో ఆ లైట్ల వల్ల అందరూ కూడా ఇక్కడ సెల్ఫీలు వీడియోలు తీసుకుని ఉంటారు. మంచి సెల్ఫీ పాయింట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ లైట్లతో చాలా బాగా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా వేస్టేజ్తో కట్టిన చిరుతపులి. వేస్ట్ ఐటమ్స్తో మొత్తం కూడా చిరుతపులి ఆకారం అయితే కట్టారు. ఇక్కడైతే చిన్న చిన్న మొక్కలు, పూల మొక్కలు అయితే ఉన్నాయి. ఇటు పక్క అయితే పెద్ద ఇదేంటి పాములాగా ఉందనుకుంటున్నాను, ఇది డైనోసార్ అనుకుంటా. చాలా పెద్ద డైనోసార్. ఈ డైనోసార్ ఎప్పటి నుంచో ఉంది. పాత గాంధీ పార్కు రీమోడల్ చేయకముందు నుంచి కూడా ఇది డైనోసార్ అయితే ముందు నుంచి కూడా ఉంది. ఇదిగోండి, వివిధ రకాల మొక్కలతో అయితే చాలా అందంగా అయితే తయారు చేశారు. ఇదిగోండి, చెట్ల పైన చూడండి ఒకసారి, వెరైటీ వెరైటీ పెయింట్స్తో చాలా బాగుంది. ప్రతి ఒక్క పెద్ద చెట్టు మీద కూడా ఏదో ఒక డ్రాయింగ్ అయితే వేశారు. ఏదో ఒక ఆకారాలు, బొమ్మలు, ఇలా పూల మొక్కలు, చిన్న చిన్న పిల్లల బొమ్మలు అలా వేశారు. ఇదేదో చిన్న లైట్ హౌస్ లాగా ఉంది. ఈ లైట్ తప్ప హౌస్ ఏం కనబట్టలేదు. ఇదిగోండి గాంధీ పార్కు. నమస్కారం అండి గాంధీ గారు అని చెప్పి వెళ్ళాను. ఇక్కడ ఈయన గురించి ఏదో స్టోరీ ఉంది, చదువుదా అని చెప్పి దగ్గరికి వెళ్తే ఇంగ్లీష్లో ఉంది. ఇంగ్లీష్లో మనకెందుకులే, తెలుగులో ఎక్కడ ఉందని వెతుక్కుంటా తెలుగులో ఏం రాస్తుందని చెప్పి చదవటానికి వెళ్ళాను. ఇక్కడ చూస్తే చాలా పెద్దగా ఉంది. గాంధీజీ టాలిస్కాన్. ఇవన్నీ చదివేంత ఓపిక తీరిక లేవులే అని చెప్పేసి పక్క వెళ్ళిపోయాను. ఇదిగోండి, ఇక్కడ చెట్ల మీద పెయింటింగ్లు అవి అయితే చాలా అందంగా అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ చిన్న చిన్న బటర్ఫ్లై బటర్ఫ్లై ఆకాల దగ్గర మంచి ఫోటోలు దిగే స్పాట్ అయితే బాగుంది. అక్కడ కూర్చొని వీళ్ళు ఎవరు ఫోటో కూడా దిగుతున్నారు. ఆ పక్కనే చిన్న గ్రౌండ్ లాగా ఉంది, దాంట్లో పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ చూసారా, ప్రతి చెట్టుకు కూడా అలా బటర్ఫ్లైస్ పెట్టున్నాయి. ఇక్కడేం పెద్ద పులి చెట్టు ఎక్కినట్టుగా ఆ పెద్ద పులిని అయితే చెట్టు పైకి ఎక్కించారు. మరి దాన్ని దిగటం వచ్చో రాదైతే తెలియదు. అక్కడే కూర్చొని ఎదురు చూస్తుంది చాలా రోజుల నుంచి. ఈ చెట్టు కూడా పాత చెట్టు, చాలా కాలం నుంచి అంతే ఉంది ఈ మర్రి చెట్టు అయితే. ఇదిగోండి, ఇదేమో మనకు తెలిసిందేగా, రోడ్డు రోలర్ ఒరిజినల్దే, కాకపోతే పాత అయిపోయింది అని చెప్పి ఇక్కడ పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి అనుగుణంగా.
పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. ఇదేమో ఇది మరి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో యుద్ధ నౌక అనుకుంటా. ఇది సినిమాలో చూస్తుంటాం కదా, వెనక లోపల కూర్చొని లోపల నుంచి అలా బాంబులు పెట్టి ఎదుటి సైన్యం మీదకి వదులుతూ ఉంటారు. దీన్ని ఏమంటారు? యుద్ధ ట్యాంకర్. ఓకే సారీ, యుద్ధ ట్యాంకర్ ఇండియాది. ఈ చిన్న ట్యాంకర్ అయితే పెట్టారు. ఇది అండి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా చాలా అయితే ఉన్నాయి. చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఆడుకోవటానికి. చిన్న చిన్న జారుడు బల్లా దగ్గర నుంచి పెద్ద పెద్ద జారుడు బల్లా దాకా ఉన్నాయి. మొత్తం ఇక్కడ అంతా పిల్లల జారుడు బల్లాలు ఎక్కువ ఉన్నాయి. అది వెరైటీ వెరైటీగా ఉన్నాయి. నార్మల్ పార్కులు అయితే ఒకటో రెండో ఉంటాయి, ఇక్కడ కనీసం ఒక పదో ఇరవయో ఉన్నాయి. చూసారా, ఇలా రౌండ్గా తిరిగి రావటానికి పిల్లలైతే. ఇదిగోండి, ఇది చిన్న గొట్టం నుంచి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇది పిల్లలు చూడండి లోపల నుంచి అలా వచ్చేస్తారు. అది గొట్టం నుంచి అయితే వస్తున్నారు. పిల్లలైతే ఆడుకోవడానికి చాలా సరదాగా అయితే ఆడుకుంటారు ఇలా రావటం. పిల్లలు ఆడుకోవటానికి అయితే చాలా మంచి ప్లేస్ ఇదైతే. ఏదైనా సండే లేదా హాలిడేస్ వచ్చేయచ్చు పిల్లల్ని తీసుకొని ఇక్కడికి. ఇక్కడ చూసారా చిన్న చిన్న ఉయ్యాళ్ళు. ఇదిగోండి పిల్లలు ఆడుకోవడానికి అయితే ఐటమ్స్ అయితే బాగున్నాయి. పిల్లలు ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు. అంతే, పిల్లలు ఉయ్యాల ఊగుతూ ఉంటే పెద్దవాళ్ళు వాళ్ళు ఆడిస్తూ ఉండాలి. మనకు అలా మా పిల్లలు వెళ్ళినప్పుడు అదేనండి పరిస్థితి. ఇది చిన్న హౌస్ లాగా అలా కట్టారు. అక్కడైతే అందరూ ఫ్యామిలీస్ వెళ్ళి కాసేపు కూర్చొని మాట్లాడుకోవడానికి బాగుంటుంది ప్లేస్ అయితే. ఇది ఎందుకో పక్కన ఇది ఉంది కానీ ఇంకా ఓపెన్ చేయలేదు, అది ఎందుకోసమనే తెలియదు ఇంకా. ఇది మంచి గుంటూరు వింగ్స్ స్పాట్. ఇక్కడైతే చాలా మంది అయితే ఆ వింగ్స్ దగ్గర నిలబడి ఫొటోస్ దిగటం అయితే చాలా జరుగుతుంది. చాలా మంది స్టేటస్లు డీపీలు పెట్టుకుంటారు. ఇక స్నాప్ చాట్ ఉన్న వాళ్ళు అయితే స్నాప్లు అయితే అల్లాడిస్తుంటారు. ఇప్పుడు కొత్త క్యాంటీన్ లక్కీ భాస్కర్ క్యాంటీన్ అంట. లక్కీ భాస్కర్ సినిమా చూసి లక్కీ భాస్కర్ క్యాంటీన్ పెట్టినట్టున్నాడు. ఇక్కడైతే మైసూర్ బజ్జీ, మిర్చి బజ్జీ అయితే వేస్తున్నారు. అప్పుడప్పుడు వేడి వేడిగా అయితే వస్తున్నాయి. టేస్ట్ అయితే బాగుంది. నాలుగు బజ్జీ నలభై రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ జిఎంసి జంగిల్ పార్క్. ఇక్కడ మోగ్లీ, మోగ్లీ ఫ్రెండ్స్, బళ్ళు, ఎలిఫెంట్, పెద్ద పులి అన్నీ కూడా వరుసగా అయితే ఉన్నాయి. మీరు మరి సినిమా చూస్తే మాత్రం ఇక్కడ ఇందులో ఉన్నాయి బొమ్మలు అయితే మీకు అర్థమైపోతుంది. Mowgli, Mowgli and friends friends ఆ నల్ల పులి కూడా ఉంటుంది ఒకటి. ఇవి అయితే మొత్తం కార్ టైర్లు అన్నీ తీసుకొచ్చి వరుసలో పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఇదిగోండి పిల్లలు దీనిపై నుంచి అటు ఇటు నడుస్తూ ఉన్నారు.
ఇది మొత్తం ఏం లేదంటే తాడు సహాయంతో ఇలా కట్టారు. అక్కడ నుంచి చిన్నగా జాగ్రత్తగా అయితే పిల్లలు నడుస్తారు. అటు నుంచి ముందుకు వచ్చి ఇక్కడైతే ముందుకు దిగుతున్నారు. ఇవి పెద్ద పెద్ద, ఇందాక మనం చూసిన చిన్న చిన్న ఉయ్యాలు, ఇవైతే పెద్ద పెద్ద ఉయ్యాలు. ఈ ఉయ్యాలు అయితే కొంచెం అంటే ఇక్కడైతే ఉందండి, పద్నాలుగు సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే ఎక్కాలని చెప్పేసి, పెద్దవాళ్ళకైతే ఎలో లేదు ఉయ్యాల్లో. కానీ పిల్లలు ఆడుకోవడానికి చాలా సరదా సరదాగా బాగుంటుందండి. ఇది ఇదంతా కూడా టైర్ల లోపల నుంచి ఇవన్నీ ట్రాక్టర్ టైర్స్ లాగా ఉన్నాయి, లేకపోతే లారీ టైర్స్ అయినా ఇవి ఉంటాయి. ఇది చూడండి, ఈ చిన్న చిన్న, కానీ ఇక్కడ నడిచేటప్పుడు అయితే చిన్న చిన్న ఉయ్యాలలాగా ఊగుతూ ఉన్నాయి ఇవి. జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా వేసుకుంటూ ఈ పాప ఎవరో ముందుకెళ్తుంది. ఇది చూడండి ఈ టైర్స్, ఈ టైర్స్ మధ్యలో నుంచి పైకి ఎక్కాలి, కానీ చాలా జాగ్రత్తగా ఎక్కాలి. గాంధీ పార్క్ వేస్ట్ వండర్ అంటే వేస్ట్ ఐటమ్స్తో తయారు చేసిందండి ఇదంతా కూడా. ఇవి చూసారా, అంతా చెస్ చెస్ బోర్డ్ లాగా ఉంది, కాకపోతే పెయింట్లు అయితే పోయినాయి. ఇదిగోండి ఇక్కడ ఎలిఫెంట్ అండ్ సైనికులు ఉన్నారు, సిపాయిలు. ఇక్కడైతే హార్స్ కూడా ఉంది. ఈ ఆట చిన్నప్పుడు అయితే ఆడేవాడిని, ఇప్పుడైతే సరిగ్గా గుర్తయితే లేదు. ఇదిగోండి ఈ బ్లాక్ బ్లాక్ సిపాయిలు, ఏనుగు. మంత్రి ఎక్కడున్నాడో మరి, మంత్రి ఎక్కడ, మంత్రి రాజు ఎటువైపు ఉన్నారో దాక్కున్నట్టున్నారు, మనం వస్తున్నాం అని చెప్పేసి ఇక్కడ అయిపోయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి బటర్ఫ్లై. ఇక్కడ ఇందాకలా వింగ్స్ దగ్గర అక్కడ ఫోటోలు దిగినట్టు ఇక్కడ బటర్ఫ్లై దగ్గర కూడా సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. కాకపోతే అక్కడ లైటింగ్ అయితే పెద్దగా లేదు, ఫోటోలు దిగేటప్పుడు లైటింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల ఫేస్ అయితే బ్లాక్గా వస్తున్నాయి. అక్కడ ఒక లైట్ ఏర్పాటు అయితే చేస్తే బాగుండేది. సరే దగ్గరికి వెళ్దాం. చూశారు కదండి ఈ వీడియోలో ఆ బటర్ఫ్లై లైట్ కనబడుతుంది కానీ ఫేస్లో అయితే సరిగ్గా కనబడట్లేదు. అక్కడ ఇక్కడ చిన్న చిన్న ఆ స్తంభాలకి బటర్ఫ్లైలు చిన్న చిన్నవి కట్టి ఉన్నాయి. ఇది పెద్ద బటర్ఫ్లై, అది తల్లి బటర్ఫ్లై, ఇవన్నీ కూడా పిల్లలు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంది. ఇక్కడ జిమ్ చేసుకోవడానికి అని చెప్పి ఇప్పుడు పార్కులు అన్నిట్లో ఏర్పాటు చేశారు. ఈ జిమ్ చేసుకున్న అనుకున్న వాళ్ళకైతే కొంచెంసేపు ఎక్సర్సైజ్ జిమ్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ చూడండి, ఇది కూడా వేస్ట్ ఐటమ్స్ చేసిన జిరాఫీలు. వరుసగా జిరాఫీ జిరాఫీ పిల్లలు అయితే వరుసగా ఉన్నాయి. చాలా అయితే ఏర్పాటు చేశారు ఇక్కడైతే. ఇక్కడ కూడా చాలా మంది సెల్ఫీలు ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ ఈ పిల్లలైతే.
ఇది ఏదో చెట్టు అంట, ఈ చెట్టు ఏదో సరిగ్గా కనబట్టలేదు. అంటే ఇక్కడ వెరైటీ వెరైటీ మొక్కలు చెట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జీబ్రాలండి. అంటే ఒక అడవిలాగా ఏర్పాటు చేసి అక్కడ జిరాఫీలు జీబ్రాలు ఉన్నాయి అన్నట్టు క్రియేట్ చేశారు అక్కడైతే. ఇదిగోండి ఇలాగా ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే ఉంది. జీబ్రాలు, గుర్రాలు ఎక్కడ కనబట్టలేదు. గుర్రాలు ఏనుగులు అడవిలో దాక్కున్నట్టు ఉన్నాయి. ఇదిగోండి మొత్తం ఒక అడవిలాగా అయితే క్రియేట్ చేశారు. వెరైటీ వెరైటీ మొక్కలు అయితే చాలా ఉన్నాయి. ఆ, ఇదిగోండి ఇక్కడ ఏదో ఆ, ఇక్కడ కొన్ని అయితే జంతువులు ఉన్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.